నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు గత జగన్మోహన్ రెడ్డి పాలనలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పదుల సార్లు వెళ్ళాడు ఐదేళ్లలో.
ఉమ్, అవును.
అంటే దాదాపు సంవత్సరానికి ఇరవై ఇరవై ఐదు సార్లు వెళ్ళేవాడు వెళ్ళేవాడు ఒక వెంకటేశ్వర బొమ్మ ఇచ్చేవాడు, పందికొక్కు కలిపిన లడ్డూలు ఒక నాలుగు చేతులు పెట్టేవాడు, ఒక శాలువా కప్పేవాడు.
ఉమ్, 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 ఉమ్,
అయ్యా నమస్కారం అండి, నా కేసులండి, మా తమ్ముడి కేసు అండి, బాబాయ్ కేసు అండి, జైలుకి వెళ్ళకుండా చూడండి, మమ్మల్ని అందరినీ బతికించండి అని చెప్పి బతిమలాడుకొని కాళ్ళ పడి పెద్దల సభలో ఏమన్నా బిల్స్ ప్రవేశపెడితే మేము ఓట్లు వేస్తాం మీకు, మేము సహకారం అందిస్తాం, మీరు ఏది చెప్తే అది చేస్తాం, మేము స్టీల్ ప్లాంట్ గురించి అడగం, రాజధాని గురించి నిధులు అడగం, అమరావతిలో డబ్బులు ఇవ్వండి అమరావతి కట్టుకుంటామని అడగం, నేను వైజాగ్ క్యాపిటల్ అని చెప్పి ఏదో మా వాళ్ళకి మాయ చేసేసి నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను, మీ అలాగే రైల్వే జోన్ అని నేను అడగను, ఏది నేను అడగను, మీరు మా కేసులు ఒక్కటి మాత్రం నన్ను కోర్టుకు వెళ్ళకుండా చేయండి, మా తమ్ముడిని జైలుకి వెళ్ళకుండా చేయండి, మా బాబాయ్ కేసు తేల్చకండి అని బతిమలాడుకొని కాళ్ళ పడేసి వచ్చేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. సహకారం అందిస్తాము. ఉమ్, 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 ఉమ్. మా తమ్ముడి కేసుని ఉమ్, అంతే. ఉమ్, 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 ఉమ్.
నిన్న చంద్రబాబు గారు ఢిల్లీ టూర్ వెళ్ళారు. ఆ టూరు చాలా అద్భుతంగా జరిగిందని మీరు చెప్పారు ఇందాక నాకు.
అవును, అవునండి.
అది ఏం చెప్తారు దాని గురించి?
మోడీ గారిని కలిశారు, అమిత్ షా గారిని కలిశారు, వైద్య శాఖ మంత్రిని కలిశారు, నిర్మలా సీతారామన్ కలిశారు, ఆర్థిక మంత్రి, ఇలా రకరకాల కేంద్ర మంత్రులను కలిశారు.
ఎకనామిక్ మినిస్టర్ అంటే మన ఏపీలో మెడికల్ కాలేజెస్ జగన్మోహన్ రెడ్డి సోది చెప్పేవాడు పదిహేడు కాలేజీలు పదిహేడు కాలేజీలు అని, ఏమీ లేదు.
అవును, అవును, అవును,
వాటి గురించి ఏమన్నా వైద్య శాఖ మంత్రిని కలిశారంటే అదొక రీజన్ అయ్యి ఉండొచ్చు.
అవును. అదేవిధంగా నరేంద్ర మోడీ గారిని ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో దాదాపు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇది డెవలప్మెంట్ ప్రాజెక్టుకు సంబంధించి శిలాఫలకాలు అవన్నీ వేసేదానికి ఆయన ఆహ్వానించాడు మోడీ గారిని.
ఓకే, వావ్, మోడీ గారు రమ్మన్నారు. ఓకే, ఏపీకి ఏపీకి
మోడీ గారి దగ్గరలో వస్తున్నారు. ఎట్లా అంటే గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉండదు. ఈయన ఈయన కన్నా ఆడికి పోతే కనీసం ఇక్కడికి వచ్చి మీడియా పరంగా మన డెవలప్మెంట్ గురించి మాట్లాడినాను, మనకు దగ్గరలో పోలవరం నిధులు వస్తున్నాయి, ఇట్లాంటి మాటలన్నా కనీసం చెవులకు వినసొంపుగా ఉంటుందని విందాం అనుకుంటే వినగలిగే వాళ్ళమే కాదు. ఎందుకంటే మీడియా ముందుకు సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజు వచ్చినోడు కాదు, ప్రతిపక్షంలో ఇప్పుడున్నాడు, ఇప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చే ధైర్యం లేదు. మీడియా ముందుకు సార్, మీడియా ముందుకు వస్తే సార్ మీరు అక్కడ పోయి మీరు ఎందుకు వెళ్ళినారు, ఏ నిధులు అడిగినారు, మన యొక్క ఇది రైల్వే అభివృద్ధి ఏమైనా జరుగుతుందా, రైల్వే లైన్ యొక్క అభివృద్ధి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి సార్. పోలవరం కావచ్చు, మూడు రాజధానులు అన్నాడు. రాజధానికి మనం ఎక్కడి నుంచైనా వరల్డ్ బ్యాంక్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ని డబ్బులు తీసుకుంటామంటేనే మనకు తడిసి మోపిడి అవుతుంది.
ఢిల్లీ హడ్కో నుంచి
ఇవాళ ఉన్న ప్రభుత్వంలో చేయాలనే ఇంటెన్షన్ ఉండొచ్చు కాక పెట్టుబడి ఎక్కువ అవుతూ ఉంటుంది. చేయాలనే తపనతో ఎక్కడైనా పోయి చేయి చాపి అడిగి ఇంత తపన పడి చేస్తామని మన పనులు అవట్లా, శత విధాల శక్తి కొద్దీ ప్రయత్నం చేస్తానే ఉన్నాం. కానీ ఆయన అక్కడ పోయి వచ్చి ఇక్కడ మీడియా పరంగా నిలబడితే గొర్రెని చూసినట్టు చూస్తారు. ఏది ఒకటి కాదు, రెండు కాదు, మూడు రాజధానులు. దానికి
అసలండి మూడు రాజధానులు అన్నాడు కానీ ఎక్కడన్నా రాజధానికి ఇంత భూమి ఉంది మా దగ్గర, వైజాగ్లో ఇంత ల్యాండ్ సెట్ చేసాం, కర్నూలులో ఇంత రాజధాని చేయటానికి ఇంత ల్యాండ్ సెట్ చేసాం, అసలు భూమి ఏదండి?
అవును
అసలు ఆలోచన ఏదండి జగన్మోహన్ రెడ్డికి అసలు?
ఎందుకులే సార్, మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క వైజాగ్లో ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఎక్కడా ఉండదు. అందుకు అందరికీ ప్రపంచానికి చూపించే విధంగా మోడల్ బిల్డింగ్ ఒకటి కట్టినాం. ఏది? ఋషికొండ ప్యాలెస్. చెప్ప గొరిగేసి మేము బాత్రూమ్ అయినా మాకు బీచ్ కనిపించాల.
అది మూడు పెళ్ళాల కోసం కట్టుకున్నారు.
సరే సార్, ఇది మేము
రాజధానికి భూమి ఏది అంటున్నాను వైజాగ్లో. అసలు అసలు ఏమన్నా ఒక ఎకరమన్నా సమీకరించాడా?
దీ మాకు ముప్పై ఏళ్ళ ప్రభుత్వం కన్నా ఇచ్చిందంటే ఇప్పుడు మమ్మల్ని కన్నా గెలిపించింటే ఈ ఒక్క ఐదేళ్ళు ఆలోచన చేస్తామని ఉంటాం. ఎందుకంటే బలమైన రాజధాని కావాలంటే బలమైన ఆలోచనలు కావాలా. ఈరోజు చైనా కాదు సార్,
ఏది చైనాకి అమ్మేద్దామనా? మీరు బలమైన ఆలోచనలు మళ్ళీ ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి అంటే మాకు అదే అనిపిస్తుంది.
బలమైన ఆలోచన బలమైన ఆలోచన కావాలంటే
పాకిస్తాన్కి అమ్మేద్దామనా చైనాకి అమ్మేద్దామనా ఏపీని?
బలమైన ఆలోచనలు కావాలంటే సమయం పడుతుంది. ఇంకా ఐదేళ్ళు పడవచ్చు, ఇంకో పదేళ్ళు మాకు గెలిపిస్తా ఉంటే
ఇది పబ్జీ ఆడుకోటాక ఏంటి మీరు చెప్పేది ఏంటో విచిత్రంగా ఉంది నాకు.
మా ప్రభుత్వంలోకి వచ్చింటే చేసింటాము, ప్రభుత్వంలోకి రాలా
వచ్చినప్పుడు ఏం పీకిందో?
సార్. మేము చేయని ప్రయత్నాలు ఉన్నాయా? మీరు మా వాళ్ళు ఇప్పుడు అమ్మటరు కానీ లేకుంటే విజయసాయి ట్వీట్లు చూస్తూ ఉండండి.
ఓ అంబటి గారు విజయసాయి గారు చేసిన ప్రయత్నాలు అయితే మాత్రం మాకు తెలుసు చాలా.
మాకు పబ్జి నోటిఫికేషన్లే కాదు, మాకు ట్విట్టర్ నోటిఫికేషన్ కూడా వస్తూ ఉంటాయి.
అవి కూడా కాదు అసలు అంబటి గారు సాయిరెడ్డి గారు చేసిన ప్రయత్నాలు, ఆ పిల్లలకనే ప్రయత్నాలు, ఆ నాలుగేసి కుంపట్లు పెట్టే ప్రయత్నాలు అయ్యేమా మీరు చెప్పేది?
అయ్యి అవి మా పర్సనల్ సార్, అయ్యి అవి మా పర్సనల్స్.
ఓకే, పర్సనల్స్ కాకుండా ప్రజల గురించి ఎప్పుడన్నా ఆలోచించారా మీరు?
మొన్న పదకొండు గంటల సమయంలో పబ్జీ ఆడుతూ ఉంటే వాడు వెనకాల నుంచి రెండు బుల్లెట్లు కొట్టాడు, రక్తంగా. అరే అది చికెన్ డిన్నర్ తిందాం అనుకున్నా. అప్పుడు అప్పుడు అయింది సార్ బాధ. ఆ బాధలో నుంచి అప్పుడు ప్రజలు ఆలోచనకు వచ్చారు సార్, ఇంకొచ్చేసారైనా పులివెందుల అయితే ఒక్కసారి నాకు గెలిపించారు, పులివెందులని మోడల్ కాన్స్టిట్యున్సీ చేసి దేశానికి ఒక దాన్ని మోడల్ కాన్స్టిట్యున్సీగా చేయాలని ఆ రోజు నేను కళ్ళకంతా పడుకున్నాను సార్. నేను పులివెందుల అంటే మిగిలిన పది ఎగిరిపోతాయి, మిగిలిన పది ఎగిరిపోతాయి.
పులివెందుల పులివెందుల అంటే ఇంకో విషయం గుర్తుకొచ్చింది మాకు. నిన్న క్రిస్మస్ అయింది, పులివెందుల వచ్చాడు అయ్యగారు బెంగళూరు నుంచి.
అవును, ఓకే.
ఆ పక్క నుంచి హైదరాబాద్ నుంచి అమ్మని పిలిపించుకున్నారు, రాపతి చంపేస్తానని. వచ్చింది ఆవిడ. మొత్తం ఒక ఫ్యామిలీ ఫోటో దిగేసి సోషల్ మీడియాలో వదిలారు, మేమంతా కలిసే ఉన్నామని. అందులో చిన్నాన్న లేడు, చిన్నాన్న ఎలాగో లేడు, ఆయన జర్నీలో ఉన్నారు ఆయన.
లేడు లేడు పాపం. అవును,
చిన్నాన్న కూతురు లేదు, షర్మిల గారు లేరు. షర్మిల గారి భర్త అంటే జగన్మోహన్ రెడ్డి బావగారు, పండక్కి బావలను పిలిచి గౌరవించాలి కదా, బట్టలు పెట్టాలి కదా.
అనిల్ గారు ముఖ్యంగా ఆయనే కదా సార్ పిలవాల్సింది. నిన్న క్రిస్మస్ అయిపోయా ఆయన
అసలు పాస్టర్ ఆయన, ఆయన లేరు. వీళ్ళెవరూ లేకుండా ఆ ఫ్యామిలీ ఫోటో తీసి మేమంతా ఒకటే అని చెప్పి మళ్ళీ సినిమా స్టోరీ మళ్ళీ మామూలే, సినిమా ఎమోషన్లు విజయమ్మ గారు కావలించుకోవడం, ఆయన జగన్మోహన్ రెడ్డిని ముద్దెట్టుకోవడం, అవన్నీ పెట్టకపోతే ఏమవుతుందో విజయమ్మ గారి అవన్నీ విజయమ్మ గారికి కూడా తెలుసు, అలా ముద్దెట్టకపోతే ఏం చేస్తాడో.
ఇట్లా చేతిలో చేసుకోవటం.
మళ్ళీ పక్కనే భారతి నుంచొని ఉంది. మరి సరే అది గుర్తుకొచ్చింది. సాక్షిలో ఏం రాశారు, ఈ ఫోటో వేసి మేమంతా ఒక్కటే, నందమూరి నారా కుటుంబాలు మా ముందు పనికిరావు అనేసి తెల్లారి పొద్దున్నే అన్న మళ్ళీ బెంగళూరులో మ్యారేజ్ ఉంది వెళ్ళిపోతున్నాడు.
ఓ వెళ్ళిపోతున్నాడు.
అదొక వంక. ఎక్కడ బెంగళూరులో పెళ్ళిళ్ళు ఎక్కడ ఉంటాయండి ఇంకెప్పుడు?
వాళ్ళ వ్యాపారం.
బెంగళూరు పారిపోయాడు, వెళ్ళిపోయాడు, ఆల్రెడీ చేరిపోయాడు బెంగళూరు తెల్లారి పొద్దున్నే.
అవును,
మీరు పులివెందుల అనగానే మాకు అది గుర్తుకొచ్చింది.
రెస్ట్ కావద్దు సార్ ఇంకో.
చర్చికి వచ్చాడు, క్రిస్మస్ పండుగలు చేసుకున్నాడు, అమ్మని చూపించాడు సాక్షి పేపర్లో, పారిపోయాడు.
అవును అవును
అది పులివెందుల, మీ పులివెందుల, మీ పాలన. సరే ఇంకోటండి, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు.
అవును సార్.
ఒక్కొక్క ప్రభుత్వ స్కూల్కి ఒక్కొక్క యాప్ ఇస్తారంట.
అవును,
ఆ యాప్ నుంచి డైరెక్ట్గా అడ్మిషన్ తీసేసుకోవచ్చంట.
వన్ స్కూల్ వన్ యాప్ అని దానికి సంబంధించింది. ఏ స్కూల్ వాళ్ళు డైరెక్ట్గా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు ఆ యాప్ చూసి ఆ ఫీజు ఇవన్నీ ఎంత, దానికి ఏ ఏ వెసులుబాట్లు ఉంటాయి, I mean ఆడుకునే దానికి ఎంత ఫీజు, జనరల్ నాలెడ్జ్ క్లాసెస్ extra కావాలంటే ఎంత ఫీజు, అట్లా రకరకాల సెక్టర్స్ ఉంటాయి. దాన్ని బట్టి ఫీజు ఫీజు కట్టే విధానం కానీ అడ్మిషన్ కానీ డైరెక్ట్గా ఇంటికాండే చేసుకోవచ్చు. అదే వన్ స్కూల్ వన్ యాప్ అని అద్భుతం.
చేసుకోవచ్చండి. సరే అద్భుతం కదా ఇది.
దాంతోపాటు వాళ్ళు మార్కులు ఎంత వచ్చాయి ప్రతి ఒక్కటి ఆ యాప్లో పొందుపరిచి ఉంటారు. ఇంటికాడనే వాళ్ళకి అర్థమైపోతుంది.
Pulivendula M L A, after all M L A, ఆయనకి తెలుసండి అసలు ఇటువంటి యాప్లు ఉంటాయి, పెట్టాలని కానీ చేయాలని కానీ.
నేను చెప్పినా కదా సార్, నాకు ఇంకొక ఐదేళ్ళు ఇంకొక ఐదేళ్ళు ఇంకొక ఐదేళ్ళు ఇంకొక ఇరవై ఏళ్ళ కన్నా సమయం ఇచ్చిందంటే బలమైన ఆలు సార్.
ఇరవై
మీరు చెప్పేదేనండి, మీరు ఎవరో ఆయన పేరు మర్చిపోయినాను, ఒక స్వాతంత్ర సమరయోధంలో ఉన్నారు అటువంటి వాళ్ళు ఏదో రాతలు రాసింటారు కదా, అది నాకు ఇప్పటికీ గుర్తు. సారీ నన్ను క్షమించండి, రవీంద్రనాథ్ ఠాగూర్.
ఠాగూర్ గారు.
అంటే మా ఆలోచనలు అట్లా ఉన్నాయిలేండి. ఆయన రాసిన రాతల్లో బలమైన ఆలోచనలు ఉంటేనే బలమైన దేశాన్ని సృష్టించగలవు, బలమైన ఆలోచనల కోసం కాస్త సమయం పడుతుంది అని. నా బలమైన ఆలోచనలు ముప్పై ఏళ్ళ సమయం పడుతుంది.
ఓకే,
అప్పుడు దాకా అవకాశం ఇచ్చి చూసినంటే
చిన్న అనుమానం, జగన్మోహన్ రెడ్డి గారి వయసు ఎంతండి?
యాభై మూడేళ్ళు.
యాభై మూడు ఏళ్ళు. ఇప్పుడు మీరు ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి అంటున్నారు, అంటే అప్పటికి ఎంత వస్తాయండి?
అవును, ఎంత ఎనభై వస్తాయి, ఎనభై మూడు అలాగే.
ఎనభై మూడు, ముప్పై కలిపితే ఎనభై మూడు.
ఎనభై మూడేళ్ళు ఇప్పుడేమో ఆయనకి ఏదో సైకలాజికల్ డిసీజ్ ఏదో ఉందంటారు. ఆ మందులు వేసుకోకపోతే ఎర్రెర్రిగా మాట్లాడుతూ ఉంటారు.
అవన్నీ పోగొట్టుకోవడా పోగొట్టుకోవడానికే కదా రిషికొండలో ప్యాలెస్ పెట్టి మసాజ్ ట్యాంకులో ఇన్ని పెట్టుకొని.
ఎన్ని పెట్టి ఏమండి, ఒక్కసారి నడిచి తిరుపతి కొండ ఎక్కమని చెప్పండి. మొన్న వస్తానని చెప్పి మళ్ళీ డ్రాప్ అయిపోయాడు. నువ్వు ఎక్కలేవు, అందరు నవ్వుతారు అనగానే తిరుపతి కొండ ప్రోగ్రాం క్యాన్సిల్ చేస్తున్నాడు. పందికొక్కు కలిపినప్పుడు నేను తిరుపతి కొండకు వచ్చి అక్కడ ప్రమాణం చేస్తానని చెప్పాడు. మరి ప్రమాణం చేయటానికి భయం వేసిందో, అబద్ధం ప్రమాణం చేయటానికి మరి కొండ ఎక్కలేమని చెప్పి భయం వేసిందో రాలేదు. కొంతమంది అదే అలా చెప్తారు, కొంతమంది ఇలా చెప్తారు. ఏది ప్రమాణం చేస్తే అబద్ధాలు చెప్పి ప్రమాణాలు చేస్తే స్వామి తొక్క తీస్తాడని.
మాకు అవకాశం దొరికింది.
అసలు నడిచి కొండ ఎక్కడం ఏంట్రా బాబు, ఆ మాట ఎక్కడ అన్నావు నువ్వు? అసలు ఆరో గంట మోకాల పర్వతం ఉంటుంది, అది ఎక్కాలంటే నరకం చూస్తావు నువ్వు, నువ్వు నాలుగు మెట్లు కూడా ఎక్కలేవు నువ్వు ఉన్న పరిస్థితికి.
క్లారిటీ ఉన్న వాళ్ళు దగ్గర వాళ్ళు చెప్పినారు.
అది నువ్వేమన్నా చంద్రబాబుని అనుకుంటున్నావేంటి, ఆయన ఎక్కేస్తున్నాడని చెప్పి నువ్వు కూడా ఎక్కేద్దాం అనుకుంటున్నావా అని ఆగిపోమన్నారు. ఈ యాభై రెండు ఏళ్ళకే ఆయన కొండ ఎక్కలేడు నడుచుకుంటా. ఆయన ఎనభై మూడు ఎనభై మూడు ఏళ్ళు ఎక్కడ ముఖ్యమంత్రిగా ఉంటాడండి? ఎనభై మూడు ఏళ్ళ వరకు ముఖ్యమంత్రిగా ఉంటాడా?
ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి అడుగుతున్నారు కదా మీరు, నేనేం చేసేది?
మొన్నేమో చంద్రబాబు నాయుడు గారి హెయిర్ స్టైల్ని కాపీ కొట్టుకుంటూ చక్కగా సేమ్ చంద్రబాబు నాయుడు గారి హెయిర్ స్టైల్ లాగా కట్ చేసుకుని మొత్తం కలర్ వేసుకుని వైట్ అంతా కనపడకుండా వచ్చాడు మొన్న ప్రెస్ మీట్కి. మీరు చూసారో లేదో.
చూశాను చూశాను.
ఏమన్నా జుట్టు చంద్రబాబు నాయుడు లాగా కత్తిరించుకుంటే చంద్రబాబు అయిపోతాడు ఆయన?
పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే అవుతుందా?
మరి ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి అని మీరే చెప్తున్నారు.
ఏమో సార్, నేను ఆ యొక్క రియాలిటీ షోలో ఉన్నాను,
వాసిరెడ్డి పద్మ గారు చెప్పినట్టు ఆ మాయాలోకంలో ఉన్నారా మీరు కూడా?
తప్పించుకోవాలా ప్రయత్నం చేస్తున్నా. అది త్రీ సినిమాలో మాత్రం ఒకసారి జీవు జీవు అంటా ఉంటుంది. ఈ కానీ సాక్షి చదివినప్పుడల్లా నా మనసు అట్లే వెళ్తాను సార్, మళ్ళీ అట్లే వచ్చేస్తుంది.
మళ్ళీ వచ్చేస్తాడు.
నేను నిజమేంది అబద్ధం ఏది ఆ యొక్క నిర్ణయం తీసుకోలేకుండా సార్. ఈ యువతలేమో సీఎం, డిప్యూటీ సీఎం, IT మినిస్టర్లో, head of the డిపార్ట్మెంట్లో, ఐఏఎస్లో, ఐపీఎస్లో ఎంత పెద్ద వ్యవస్థ సింగిల్ ఒక్క చోట ఉన్నప్పుడు ఆ ప్రోటోకాల్ ఎంత, ఆ పోలీసు వాళ్ళు ఎంత, ఆ సెక్యూరిటీ ఎంత, మెయిన్ పేజీలో వస్తుంది. ఏ పేపర్ అయినా చూడు, విజ్ఞప్తి ఉంటే ఏ ప్రతిపక్ష పేపర్లు అయినా చూడు. ఆ రోజు మేము సాక్షిలో ఏం రాస్తామంటే హెడ్లైన్స్లో కవిత్వాలు రాస్తూ ఉంటాం.
ఓకే.
కవిత్వాలు హెడ్లైన్స్లో కవిత్వాలు. నాకు అసలు అంటే అది ఏ విధంగా తీసుకోవాలో అంటే భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం అది డిఫరెన్స్.
అది కాదండి, మొన్న అరవై నాలుగు వేల కోట్ల పన్నులు అమరావతిలో జరగడానికి కాంట్రాక్ట్ అప్పచెప్పారు.
అవును, అవును,
పొంగు నారాయణ గారు చెప్పారు. అవన్నీ అన్ని పేపర్స్లోనే వచ్చినాయి.
అవును,
ఏ ఏ సంస్థలకి ఇచ్చారు, ఎన్నెన్ని వేల కోట్లు ఇచ్చారు, అన్నీ వచ్చినాయి.
అవును.
సాక్షి పేపర్లో వచ్చిందా?
మేము కవిత్వాలు రాసే దాంట్లో బిజీ. తొలి లైన్లో ఏం చేస్తామంటే పసుపచ్చ చొక్కా ఒకటి వేస్తాము, ఈ పసుపచ్చ గ్లో అయ్యేదానికి తెల్ల ప్యాంట్ ఒకటి వేస్తాము, చేతలో ఒక కత్తి పెడతాము, అవతల రైతులనో రామారావునో లేకుంటే ఏమన్నా డ్వాక్రా మహిళలనో ఎవరు బొమ్మ పడితే వాళ్ళు బొమ్మ పెట్టేస్తాము, పొడిచినట్టు పెట్టేస్తాం.
ఓకే.
అప్పుడు అది చూసినప్పుడు నాలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, ఒరే ఏంద్రా పొడుచున్నాడు రా స్వామి అని అవి చదువుకునేది ఆ కవిత్వాలన్నీ. ఆమెను చూసేది ఇటు ఉగ్రవాదులు అయిపోయినారు సార్ కొంతమంది, ఆ రేంజ్లో తయారు చేసినారు. ముప్పై శాతం మంది నీకు ప్రజల్లా పార్టీలా ఇంకొకట్లా సైకోలుగా తయారు చేసింది సాక్షి.
సాక్షి మనస్సాక్షి లేని సాక్షి.
సాక్షి సాక్షి.
ఇప్పుడు ఇంకొకటి అండి, ఇంకొక అద్భుతమైన వార్త ఒకటి బయటకు వచ్చింది, బ్రేకింగ్ న్యూస్. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పట్టణ ప్రాంతాల్లో ఉన్న ఎల్ఆర్ఎస్ స్కీమ్ పద్నాలుగు వేల మందికి ఇప్పుడు ఇమ్మీడియట్గా వాటిని సొల్యూషన్ ఇవ్వబోతున్నారు. ఎల్ఆర్ఎస్ స్కీమ్ని ఇప్పుడు ఓపెన్ చేసి పద్నాలుగు వేల పెండింగ్ అప్లికేషన్స్.
అవును,
జగన్మోహన్ రెడ్డి అసలు ఎల్ఆర్ఎస్ అంటే ఏంటో కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి.
ఓకే,
ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ అంటారు.
అవును
అంటే ఏదో రైతుల దగ్గర నాలుగు సెంట్లు ఐదు సెంట్లు కొనుక్కున్న వాటిని ఉడా చేయించుకోవటం, పంచాయతీ వెంచర్లో కొనుక్కున్న భూముల్ని ఉడా చేయించుకోవటం
అవును సార్, అవును అవును. ఉడా చేయడం వల్ల ఇక్కడ సెంటు ఒకవేళ నాలుగు వేలు ఐదు వేలు ఎట్లా అంటే పల్లెటూరు వాతావరణం కదా సార్, అది పంచాయతీలోకి వచ్చేటి. ఉడా చేయడం వల్ల సిటీలోకి మారిపోతుంది అది.
మారిపోతుంది,
దాని యొక్క ప్రైసు ముప్పై వేలు ఆ రేంజ్లోకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. సో ఆ పద్నాలుగు వేల మందికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ని బెనిఫిషరీస్కి చేయబోతున్నారు ఇప్పుడు.
అవును, మంచి మంచి కార్యక్రమం సార్, అద్భుతమైన కార్యక్రమం.
అద్భుతమైన కార్యక్రమం. అసలు ఎల్ఆర్ఎస్ అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి చెప్పగలడా? ఎల్ఆర్ఎస్ అంటే ల్యాండ్ రెగ్యులేషన్ స్కీము.
నేను పొద్దున చదివిన పేపర్కి నాకుండే నాలెడ్జ్ వేరే, ఈ గొడవ పడుతూ ఉన్నాయి, కొలైడ్లో ఉన్నాయి. అర్జెంటుగా పోయి ఒక టీ తాగి ఒక మాత్ర వేసుకోవాలి.
ఓకే అండి. మరో అద్భుతమైన వార్త, సూపర్ న్యూస్ అనే చెప్పాలి దళితులకి ప్రత్యేకంగా.
ఓకే okay ఓకే
దళితులకి నాలుగు వేల డెబ్బై నాలుగు ప్యాసింజర్ ఆటోస్ ఇవ్వడానికి మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది.
super sir, really hats off to the current government, కూటమి ప్రభుత్వంకి, దళితులకి మీరు పర్టికులర్గా, అందుకు నేను హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్నాను.
okay.
మనం గతంలో చూస్తే దళితుల్ని డోర్ డెలివరీ చేయటము,
చంపేసి
ఆడు జైలు నుంచి రిలీజ్ అయితే సెల్యూట్లు చేయడము, పూలమాలలు వేయడము, ఇవన్నీ చేస్తున్నారు, ఊరేగింపులు చేయడం ఇవన్నీ.
ఊరేగింపు ఊరేగింపు చేయటం.
అది పక్కన పెడితే దళిత కుటుంబంలో పుట్టి ఉన్నత స్థానానికి ఎదిగి ఇది డాక్టర్గా ఉన్నటువంటి సుధాకర్ గారు ఆ వాళ్ళ యొక్క దళితుల్లోని పోరాట పటిమ, బయటికి పబ్లిక్ ఎవరికి లేని ధైర్యము ఆయన డాక్టర్ సుధాకర్ గారు కనబరిచారు ఈ కరోనా టైంలో. అందుకు ఆయన నిజాలు మాట్లాడినందుకు ఆయన వెనకలు చేతులు కట్టి చొక్కా చించి ప్యాంట్ లాగేసి డో రోడ్ల పైన ఈడ్చుకెళ్ళి ఆయన్ని మెంటల్ హ్యాండిక్యాప్డ్గా సృష్టించి చంపినారు. ఆయన నిజంగా మానసికంగా వేదన గురి చచ్చిపోయినాడు. కానీ ఆ విధంగా హింసకు గురి చేసినారు సార్ దళితుల్ని. ఈ లిస్ట్ వేసుకుంటే దాదాపు వంద మంది పేర్లు తీయచ్చు. అదే టైంలో ఈ యొక్క దళితులకి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారు విదేశీ విద్య అని ఒక ప్రోగ్రాం తీసుకురావడము, వాళ్ళు ఈ దళితులు విదేశాల్లో చదువుకొని ఇక్కడికి వచ్చి కార్లు బంగ్లాల్లో ఇవన్నీ కట్టుకొని హ్యాపీగా ఉండాలా అని ఒక ప్రణాళిక సిద్ధం చేశాడు. కర్మగాలి ప్రభుత్వం పోయింది, దళితుల్ని హింసించారు. ఏది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఈ రోజున ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది, దళితులకు మళ్ళీ మళ్ళీ మహర్దశ వచ్చిందనే చెప్పచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి పోయి ఇచ్చిన సందర్భం వేరే, అభివృద్ధి అభివృద్ధి ఆకాంక్ష వేరే, ఆయన రమ్మనడము, శిలాఫలకాలు ఆవిష్కరించడం ఎనభై ఐదు వేల కోట్లకు సంబంధించింది.
ఓకే ఓకే
అయితే దీంట్లో అది ఒక గాల్లో చూసి ఆత్మలతో మాట్లాడే అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం వాస్తవంగా. చంద్రబాబు గారు ముఖ్యంగా అమిత్ షాని కలిసినాడు చంద్రబాబు గారు, అది కొసమెరుపు.
ఢిల్లీలో నలుగురు.
ఆయన ఢిల్లీలో కలవడం, ఈయన బెంగళూరు పారిపోవడం.
ఈయన క్రిస్మస్కి వచ్చాడు కదా నిన్న,
క్రిస్మస్కి వచ్చాడు, సాయంత్రానికి ఎక్కేసాడు. కావాలంటే చూసుకోండి, డేటా చూసుకోండి, నీకు అర్థమవుతుంది.
పారిపోయాడా?
పారిపోయాడు. ఆడ కలసడం, పోయి మేము బొక్కలో దాక్కుంటాం. అది
ఎందుకు ఎందుకు పారిపోయాడు?
ఎందుకు పారిపోయినా అంటే మాకు అదొక ఫోబియా సార్, మాదొక ఫోబియా.
అంటే బొక్కలను,
ముఖ్యంగా కలవడం కలవడం అమిత్ షాని కలిసినాడు హోమ్ మినిస్టర్ని. ఆయన ఎందుకు కలిసి ఉంటాడు, వాళ్ళ సందర్భాలు ఏంటియో
అది కాదు, ఈయన ఏమన్నా బొక్కలో నూకటానికి ఏమన్నా అవకాశం ఉందని భయమా?
ఆ భయమే కదా, అదే కదా. ఇంకా అది ఇంక తెలియదే ఉన్నా సార్, ఓపెన్ ఫ్యాక్ట్. అది సేఫ్ ఏంటంటే మాకు బెంగళూరులోని యలహంక ప్యాలెస్, దాన్ని మా నాయనగారు ఉన్నప్పుడే, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే రెడీ చేసుకున్నాం. దాన్ని శత్రు దుర్భేద్యం అంటారు. పొరపాటున సెంట్రల్ గవర్నమెంట్లోని ఏదన్నా ఫోర్సెస్ వచ్చి ఎదురుగా గన్నులు పెట్టుకొని నిలబడినాయని మూడు గంటల సేపు లోపలికి రాలేరు.
ఓకే
అట్లాంటి మీరు ఇచ్చే నోటీసులు గీటీసులు అవన్నీ పనిచేయవు.
ఓకే
మేము సేఫ్గా ఉంటాము. అందుకు సార్కి బెంగళూరుకి అలవాటు పడిపోయినాం.
ఓకే ఓకే ఏమన్నా వార్తకి ఏమన్నా సంబంధం ఉందా?
మ్యాటర్ అది, దాంట్లో లోగుట్టది.
అమిత్ షా గారు ఏమన్నా సీరియస్ అయ్యారా జగన్మోహన్ రెడ్డి మీద నిన్న బాబు గారి దగ్గర?
లే సార్, నేనైతే చంద్రబాబు గురించి లా అండ్ ఆర్డర్ విషయం పైన జగన్మోహన్ రెడ్డి అనే పేరైతే మాట్లాడతాడని నేను అనుకోను.
ఓకే
చంద్రబాబు గారు చూసుకోగలుగుతారు, అది సిస్టమ్ ప్రకారం జరగాలని ఆయన నమ్ముతాడు, అంతవరకే ఉంటుంది. అది కూడా అమిత్ షాతో డిస్కస్ చేసేంత చంద్రబాబు గారు పెట్టుకోరు.
ఓకే. లేదా మోడీ గారు ఏపీకి వస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి పారిపోయాడా?
రెండు కూడా సార్, రెండు.
ఓకే.
అది గిల్టీ ఫీలింగ్ ఒకటి, ఇంకొకటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్.
భయం భయం
ముఖ్యంగా అమిత్ షాని కలిసినప్పుడు బొక్కలు వేస్తారని అడిగి వెళ్ళిపోయినాడు.
బొక్కలు వేస్తారని భయం.
అవును,
ఓకే, ఏదైనా కానీ కూటమి ప్రభుత్వం అద్భుతంగా నడుస్తుంది అంటారు.
అవునండి, అవును.
ఓకే అండి, thank you అండి. కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
ఓకే అండి, thank you.